జై తెలంగాణ, జై తెలంగాణ. ఆరు గ్యారంటీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే.
రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే, రైతు భరోసా నిధులను వెంటనే, రైతు భరోసా నిధులను వెంటనే.
ఈ కే Revantha Reddy మొన్న అసెంబ్లీ సాక్షి చెప్పిండు, నేను ఈ సంవత్సర కాలంలో కోటి లక్ష ముప్పై ఏడు వేల కోట్లు అప్పు చేసిన అని చెప్తా ఉన్నాడు. అంటే kcr గారేమో నాలుగు లక్షల కోట్లు పది సంవత్సరాలు పట్టింది, ఈ రేవంత్ రెడ్డికి ఒక్క సంవత్సర కాలంలో కోటి ముప్పై ఏడు లక్షలు అప్పు చేసినావు. మరి ఎక్కడ పోయినాయి ఈ కోటి ముప్పై ఏడు లక్షలు, ఎక్కడ ఎవరి జేబులకు పోయినాయి అని చెప్పి ఇలా ప్రజలు అడుగుతున్నారు, రైతులు అడుగుతున్నారు, డిమాండ్ చేస్తూ ఉన్నారు. కోటి ఇవాళ నువ్వు కోటి ముప్పై ఏడు లక్షలు అంటే ఈ ఐదేళ్ల కాలంలో ఇంకా నాలుగేళ్లలో ఎంత చేస్తాడు అంటే దాదాపు ఐదు లక్షల కోట్లు అప్పు చేద్దామని నిర్ణయించుకున్నాడు. ఇవాళ నువ్వు ఢిల్లీకి సంచులు మోసుడు తప్పితే ఈ తెలంగాణ ప్రజలకు ఒరగబెట్టింది ఏమీ లేదు. నువ్వు ఏదన్నా ఏదన్నా గ్యారంటీ అమలు చేసినావంటే ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు చెప్పు, ఏదైనా గ్యారంటీ అమలు చేసినావు అని చెప్పి ఉచిత తూతు మంత్రంగా ఉచిత బస్సు అని పెట్టినావు. ఇలా మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళ గొలుసులు చే బంగారం పొడగొట్టుకుని మహిళలు లబోదిబోని మొత్తుకుంటా ఉన్నారు, బస్సులు తగ్గించుకున్నావు, ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. ఈ ఒక్క గ్యారంటీ అమలు చేయకుండా ఇలా లక్ష ముప్పై ఏడు వేల కోట్లు ఎవరి జేబులకు పోయినాయని చెప్పి ఇలా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. Congress పార్టీ చెప్ప ప్రభుత్వం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ అమలు చేయాలని చెప్పి ఇలా రైతులు స్వచ్ఛందంగా దాదాపు పదిహేను కిలోమీటరు వాళ్ళంతా వారే నాయకత్వం వహించుకొని మరి కలెక్టర్ని కలవడానికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా brs పార్టీ పక్షాన మరి మేము వాళ్ళందరూ సంఘీభావం ఇవన్నీ అడుగుతున్నామనే ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ పెట్టుకున్నాడు Revantha Reddy. ktr గారు గట్టిగా మాట్లాడుతూ ఉన్నాడు, రైతు బంధు గురించి అడుగుతుండు, రైతు సహాయం గురించి అడుగుతుండని చెప్పి ఇవాళ ఒక లొట్ట పీస్ కేసు పెట్టి ఏదో ఈ ఫార్ములాలో ఏదో జరిగిపోయింది, ఏదో అవినీతి జరిగిందని చెప్పి ఇవాళ కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేయడానికి ప్రయత్నం. ఇవాళ తెలంగాణ ఉద్యమం చేరించి ఉద్యమం నడిపినటువంటి నాయకత్వం ఉంది కాబట్టి brs పార్టీ ఏ కార్యకర్త కూడా ఎవరు కూడా భయపడరు. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి ఆ రోజు కాళేశ్వరం మొత్తమే కొట్టుకుపోయిందన్నావు, మరి ఇవాళ ఏం మాట్లాడతలేడు. తర్వాత ఏదో ఫోన్ ట్యాపింగ్ అని ఒక డ్రామా ఆడినావు. తర్వాత మొన్నటిదాకా హైదరాబాద్ నిరుపేదలు ఉన్నటువంటి కొన్ని కాలనీలలో పోయి హైడ్రా పేరుతో అదొక డ్రామా ఆడినావు. ఇవాళ కొత్తగా ఈ ఫార్ములాని పెట్టి ktr ను కేసులు పెట్టి అని నిన్న పోయి ktr గారిని పోయి రోజంతా కూర్చుని పెట్టి ఏం అడిగారంటే నాలుగే క్వశ్చన్లు అడిగారు. తిరిగి తిరిగి అదే అడిగి ఏం అడిగితే ఆడ పైసలు నేను పంపించింది కరెక్టే, ఆడ పైసలు ఉన్నాయి, ప్రభుత్వ బాధ్యతగా హైదరాబాదు తెలంగాణ పేరు తేవడానికి తీసుకొచ్చినటువంటి ఫార్ములా ఈ ఈ ఫార్ములా ప్రపంచంతో పోటీ పడి అన్ని దేశాలతో పోటీ పడి నేను హైదరాబాద్ తీసుకొచ్చినాం. దానికి ఇచ్చింది వాస్తవం, ఆడ అఫీషియల్గా ఉంది. అవన్నీ ఎప్పుడు ktr క్లియర్గా చెప్పారు. దాంట్లో ఎక్కడ అవినీతి జరిగింది, ఎక్కడ అయింది చెప్పడానికి ప్రభుత్వం దగ్గర సమాధానం లేక డైవర్షన్ పాలిటిక్స్కి ఇవాళ ఈ Congress ప్రభుత్వం పాల్పడుతుంది. ktr గారు గారిని, Harishrao గారి, కవితకి ఎన్ని కేసులు పెట్టినా భయపడలేదు. ఎందుకంటే వీళ్ళు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో వచ్చిండ్రు. మా నాయకత్వం బలంగా ఉంది, ప్రజలు కూడా ఇవాళ గ్రహిస్తూ ఉన్నారు నువ్వు ఇవాళ డ్రామాలు ఆడుతున్నావు అని చెప్పి ఈ Congress ప్రభుత్వం ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఇచ్చిన తర్వాతనే గ్రామాల్లో రేపు స్థానిక సంస్థలు వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్, ఎంపీటీసీ ఎలక్షన్ వస్తున్నాయి. అందులో మీరు తప్పైంది, మేము ఇంకా సంవత్సరం కాలయాపన అయిపోయింది, తప్పైంది, ఇప్పటికైనా మేము అమలు చేస్తున్నామని చెప్పడంలో ఎక్కువ మంది అక్కడ పాడి రైతులు ఉంటారు. కారణం ఏంటంటే అక్కడ డ్యాములు లేవు, చెరువులు లేవు, వాగులు లేవు. తాడ్వాయి మండలంలో ఎక్కువగా బర్రెలు పెట్టుకొని పాడి పాడి దాని మీద అభివృద్ధి దాని మీదనే ఆధారపడి బతుకుతున్న కుటుంబాలు ఉన్నాయి. గతంలో ఒకసారి వాళ్ళంతలాలే ఏ ఏ పార్టీ చెప్పలే వాళ్ళంతలాలే ధర్నా చేస్తే ఒకసారి అరవై కోట్లేమో రిలీజ్ చేసిరు, మళ్ళీ దాన్ని ఇప్పుడు ఆరు నెలల కింద వేసిరు, మళ్ళీ ఈ రోజు కూడా వేయలేదు. ఇప్పటికైనా ఈ పదిహేను ఇరవై రోజుల ముప్పై తారీఖు లోపల ఇవ్వకపోతే మరొకసారి మా పాడి రైతులు తీసుకొని కలెక్టరేట్ ముట్టడికి వస్తామని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
నుంచి పాదయాత్రగా వచ్చి కలెక్టర్కు మెమోరాండం ఇవ్వడం జరిగింది.
మేము మా చెప్పుతో మేము కొట్టుకుంటాం అనే బాధలో ఈ రోజు ఉన్నారంటే ఒక సంవత్సరాల కాలంలో మీరు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్ల అప్పు చేసిండ్రు.
ఇలా ఇలా Congress గవర్నమెంట్ చేస్తున్న ఆరు గ్యారంటీలు ఇవ్వడం లేదు.
మరి అదే నాలుగు లక్ష నాలుగు లక్షల కోట్ల అప్పు చేసిండ్రు అని చెప్పేసి ఆ రోజు అన్నారు కదా.
దాని గురించి కలెక్టర్ కలవడానికి రావడం జరిగింది.
నాలుగు లక్షల కోట్ల అప్పు చేసి kcr గారు ఏం చేసిరంటే ముప్పై మూడు జిల్లాల్లో ముప్పై మూడు కలెక్టర్ ఆఫీసులు, ముప్పై మూడు ఎస్పీ ఆఫీసులు, ముప్పై మూడు ఎంబీబీఎస్ కాలేజీలు పెట్టిర్రు.
మరి ఇలా చూస్తున్నట్టయితే రైతు బంధు, రైతు భరోసా పదిహేను వేలు ఎలక్షన్ కంటే ముందు పదిహేను వేలు ఇస్తామన్నారు.
అది ఒక యాభై నుంచి వంద సంవత్సరాలకు పెట్టుబడి పెట్టినట్టు.
మొన్న పన్నెండు వేలు డిక్లేర్ చేశారు.
అది నాలుగు లక్షల కోట్ల అప్పు కాదు.
సంవత్సరం నుంచి కాలయాపన చేస్తూ ఇలా గవర్నమెంట్ నడిపిస్తూ ఉన్నాడు Revantha Reddy గారు.
కానీ మీరు ఈ రోజు ఎలాంటి రైతు భరోసా ఇవ్వలేరు, ఎలాంటి హామీ నెరవేర్చలేదు, ఎలాంటి కట్టడాలు కట్టలేదు.
మరి అట్లనే రుణమాఫీ ఇలా ప్రతి మండలానికి చూసిన.
మరి ఎలాంటి కట్టడాలు కట్టినప్పుడు లక్ష ముప్పై ఎనిమిది వేల ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్కి రావడానికి ఎల్లారెడ్డి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే సురేందర్ గారి ఆధ్వర్యంలో మేము తాడ్వాయి మండలం నుంచి ఈ పద్నాలుగు కిలోమీటర్ దూరం మేము పాదయాత్రతో వచ్చి ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి రావడానికి కారణం ఏంటంటే, ఆ రోజు ప్రభుత్వం రాకముందు, Revantha Reddy గారు సర్కారు రాకముందు ఏం చేశారంటే ఎన్నికల హామీలలో భాగంగా ఆరు హామీలు మేము ఇస్తున్నాము, ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు. మరి వంద రోజులు కాదు, ఈ రోజుకి మూడు వందల అరవై ఐదు రోజులు దాటి మళ్ళీ ఒక నాలుగు నెలలకు పోయింది. టోటల్గా ఒక ఫోర్టీన్ మంత్స్ అవుతుంది, సంవత్సరం మీద రెండు నెలలు అవుతుంది. మరి ఇప్పటికీ ఒక్క హామీ నెరవేర్చలేదు. కానీ అప్పు మాత్రం ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్ల అప్పు చేశాడు. మరి ఆ రోజు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాలుగు సంవత్సరాలలో పది ఐదు లక్షల కోట్లు అని మీరు అన్నారు, నాలుగు లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. ఆ నాలుగు లక్షల కోట్ల అప్పు దేనికోసం చేసిండంటే ముప్పై మూడు జిల్లాల్లో ముప్పై మూడు కలెక్టర్ ఆఫీసులు, ముప్పై మూడు ఎస్పీ ఆఫీసులు, ముప్పై మూడు ఎంబీబీఎస్లు కాలేజీలు ప్లస్ కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టి అప్పు అయింది అంటే అది యాభై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాలకు పెట్టుబడి, అది అది అప్పు కాదు. కానీ మీరు ఎలాంటి హామీ